దేశవ్యాప్తంగా ఉన్న జంతు ప్రేమికులకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా పెట్స్ ఎగ్జిబిషన్ కు హైదరాబాద్ వేదికైంది. తెలంగాణ కెనెల్ అసోసియేషన్ అధ్యక్షుడు చికోటి ప్రవీణ్ ఆధ్వర్యంలో పెట్ స్టార్స్ కార్నివాల్ 2023 అట్టహాసంగా జరిగింది. నెక్లెస్ రోడ్ లేక్ వ్యూ ఒడ్డున గజరాజులను తలపించే దున్నపోతులు, గుర్రాలు, రకరకాల శునకాలు, హంసలు, బాతులు, మేకలు, రెప్టైల్స్, మకావ్స్, టేకూస్, పర్షియన్ క్యాట్స్, ఒంటెలు కొలువుదీరాయి. చికోటి ప్రవీణ్ నిర్వహణలో pet food, pet health care, pet fashion, life style accessories ఆహుతులను అలరించాయి. ఈ కార్నివాల్ ద్వారా పెట్ లవర్స్ అందరినీ ఒకతాటిపైకి తీసుకువచ్చిన చికోటి ప్రవీణ్ వైవిధ్యం పరిరక్షణ విషయంలో ఎంత బాధ్యతగా మాట్లాడారో చూడండి.
వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం హైదరాబాద్ ఖైరతాబాద్ ఉన్నటువంటి లేక్ వ్యూలో పెట్స్ కార్నివాల్ చికోటి ప్రవీణ్ గారు అంటేనే మనకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ పెట్స్. ఆయన పెంచడంలో కానివ్వండి, వాటి మేనేజ్మెంట్లో కానివ్వండి, ప్రతి రెప్టైల్స్ కానివ్వండి, మకావ్స్ కానివ్వండి, all types of animals, birds వీటి రేరింగ్లో is the famous one, well known international level. కాబట్టి అసలు వీటి మేనేజ్మెంట్ ఇప్పుడు ఇయర్ ఎండింగ్లో 23rd year ఎండింగ్లో పెటెక్స్ కార్నివాల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, దీనికి కల్పిస్తున్నటువంటి ప్రజాదరణ, ప్రమోషన్, వీటి పట్ల మొత్తం ఎన్ని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, దీంట్లో ఇండిజినస్ బ్రీడ్ ఏమున్నాయి, ఇంటర్నేషనల్ బ్రీడ్, ఫారెన్ బ్రీడ్ ఏమున్నాయి, ఎన్ని రకాలు అనేటువంటిది మనం చికోటి ప్రవీణ్ గారిని మనం అడిగి తెలుసుకుందాం.
యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే జంతు హింస జరుగుతుందో, జంతువుల వధ ఏదైతే విచ్చలవిడిగా జరుగుతుందో, ఈ యొక్క భూమి ఉట్టి మనుషులది కాదు. ఈ యొక్క భూమి అన్ని జంతువులది. ఆ జంతువులలో భాగంగా మనం కూడా ఒక ప్రాణిగా గుర్తించుకోవాలి ప్రతి ఒక్కరు. సో ప్రకృతి పైన ఏదైతే దాడి జరుగుతుందో, జంతువుల పట్ల దాడి జరుగుతుందో, ఈ జంతువులు లేని రోజు మనిషి మనుగడ అసాధ్యం. ఇవన్నీ కూడా ఎకో డైవర్సిటీలో భాగంగా అవి ఉంటేనే మనం ఉంటాయి అనే ఒక ముఖ్య ఉద్దేశము, జంతువుల పట్ల ప్రేమను పెంచుకోవాలి, ప్రకృతి పట్ల ఒక రెస్పాన్సిబిలిటీ పెంచుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంగా నేను ఈ యొక్క జంతువుల గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. అలాగే ఏదైతే తెలంగాణ కెన్నెల్ అసోసియేషన్ ఉందో డాగ్స్ రిలేటెడ్, యాక్చువల్గా దాన్ని నేను ప్రెసిడెంట్. సో ఈ యొక్క డాగ్ షో ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. అరౌండ్ 600 డాగ్స్ వస్తాయి. అలాగే తెలంగాణ నుంచి కాకుండా కూడా వేరే రాష్ట్రాల నుంచి కూడా ఒక 350 క్యాట్స్ వస్తున్నాయి. డిఫరెంట్ వేరియంట్స్ ఆఫ్ క్యాట్స్, రకరకాల క్యాట్స్ వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ హైదరాబాద్ జనాలకి కానీ తెలంగాణ రాష్ట్ర జనాలకు కానీ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లెక్క జంతువులు మనుగడ ఇంపార్టెంట్ అనే ఒక ముఖ్య ఉద్దేశంగా ఇట్లాంటి షోస్ నేను నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడు వీటికి వచ్చేటప్పటికి చాలామంది ఉంటే డాక్టర్స్ ఉండాలి, లేదా ఇంజనీర్స్ ఉండాలి, లేకపోతే టీచర్స్ అవ్వాలి, లేదా వైట్ కాలర్ జాబ్స్ పడుతున్నాయి. కానీ మార్కెట్ రిక్వైర్మెంట్ పరంగా చూస్తే దీని మేనేజ్మెంట్లో కానివ్వండి, వీటి గ్రూమింగ్లో కానివ్వండి, వీటికి ప్రైమరీగా చేయాల్సినటువంటి మెడికేషన్లో చాలా నీడ్ ఉంది. దీనికి సంబంధించి చెప్పేటువంటి జనాలు తక్కువ మంది ఉన్నారు. మీలాంటి వాళ్ళేమో అందరికీ అందుబాటులో ఉండనటువంటి పరిస్థితి. ఇక్కడ దీంట్లో చేసుకుంటే ఎంప్లాయ్మెంట్ పరంగా పారామెడికల్ కోర్సెస్లో వెటర్నరీలో కనుక వస్తే ఎంత ఆపర్చునిటీ ఉన్నాయి, వాళ్ళు ఎలా సర్వే అవ్వచ్చు, దీని పరంగా మీరు ఎలా వాళ్ళకి అవగాహన కల్పిస్తారు ఏంటి అనేటువంటి ఒక్కసారి చెప్పండి సార్.
ఇవాళ వెటర్నరీ అనేది ఒక బిగ్ సబ్జెక్టు. ఒకప్పుడు వెటర్నరీ అంటే మనము హైదరాబాద్లో నారాయణగూడ హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళం. ఇవాళ అట్లా కాకుండా ఎన్నో క్లినిక్స్ వచ్చినాయి. ఎంతో నూతనంగా వెటర్నరీ అనేది ఒక సబ్జెక్టు తీసుకొని యువత ముఖ్యంగా కొందరు అందులో జంతు ప్రేమికులు ఉన్నారు, ఒక సబ్జెక్టు ప్యాషన్ తోటి తీసుకొని మరి ఇవాళ వెటర్నరీ క్లినిక్స్ నడుస్తున్నాయి. ఇవాళ చాలా అవేర్నెస్ వచ్చింది జనాలకు కూడా. కుక్కలు జంతువులు అంటే చాలా ప్రేమ కలుగుతుంది. ఇట్లాంటి షోస్ వల్ల ఇంకా కొత్త కొత్త జంతు ప్రేమికులు పుడతారు, న్యూ డాగ్ లవర్స్ కానీ యానిమల్ లవర్స్ కానీ పుడతారు. ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఈ industry, veterinary industry or dogs కానీ యానిమల్ సంబంధించిన industry is a big industry, growing very gradually, బాగా గ్రోత్ వస్తుంది. సో ఇది మంచి సంకేతం ఇది.
మీరు చూసుకున్నట్లయితే తూర్పు ఆసియా దేశాల్లో మీరు చూసుకున్నట్లయితే మీరు థాయిలాండ్ కానివ్వండి, బ్యాంకాక్, సింగపూరు, మలేషియా, ఇండోనేషియా, ఈ చాలా దేశాలు చూసారు. యూరోపియన్ కంట్రీస్ కూడా చూసారు మీరు చాలా. అక్కడక ఉన్నటువంటి యానిమల్ లవర్స్కి ఇక్కడికి ఉన్నటువంటి ఎకో ఫ్రెండ్లీ వైజ్ కానివ్వండి, animal behaviour and psychology wise కానివ్వండి, ఇక్కడ ఉన్న పెట్ లవర్స్కి ఉన్నటువంటి ఆ వేరియంట్ ఏం గమనించారండి?
ఇక్కడ ముఖ్యంగా మనము చట్టాలు చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి ఇక్కడ జంతువుల పట్ల, వైల్డ్ లైఫ్ యాక్ట్స్ అవన్నీ. ఒక పోనీ అందులో ఒకటి మనము ఏదైనా సంవరించి మన అందులో ఏమైనా స్పెషల్ పర్మిషన్ తీసుకొని చేయొచ్చు. కానీ దానివల్ల లాస్ట్ ఒక 2-3 టైమ్స్ గవర్నమెంట్ ఇస్తే లాస్ట్ 1-2 డికేట్స్లో మిస్యూజ్ జరగడం జరిగింది. సో డియర్స్ కానీ ఇవి పర్మిషన్స్ ఇచ్చారు ప్రైవేట్ జూలకి. సో దాన్ని స్కిన్ చేయడము, దాన్ని చంపడము, దాన్ని మీట్ గురించి అట్లా మిస్యూజ్ చేయడం వల్ల అసలు ఆయన జంతువు లవర్స్కి ఇబ్బందిగా అవుతుంది అది. సో ఆ మిస్యూజ్ని వీళ్ళు పట్టుకొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లాస్ బాగా టైట్గా చేయడం జరిగింది. అందుకే ఎక్కువ ఎగ్జాటిక్ యానిమల్స్ జనాలు పెంచడాలని ఇష్టపడుతున్నారు. ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ కూడా ఎగ్జాటిక్ యానిమల్స్ కూడా ఏం పెద్ద లాస్ లేకుండా ఇప్పుడు పర్వేష్ అట్లాంటి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలని ఒక రూల్ పెట్టి ఎగ్జాటిక్ యానిమల్స్ని కూడా కట్టడి చేయడం జరుగుతుంది. నేనేం చెప్తా అంటే మీడియా ముఖంగా గవర్నమెంట్కి ఒక బైలా తీసి కొన్ని జంతువులు ఏవైతే అంతరించిపోయే దశలో ఉన్న జంతువులు కొందరి జంతు ప్రేమికులకు అప్పజెప్పి దాని మీద నిఘా పెట్టి వాళ్ళే సొంత డబ్బులతోటి ఖర్చు పెడతారు జంతు ప్రేమికులు, చేసి కొన్ని స్పెషల్ పర్మిషన్స్ ఇస్తే ఏవైతే అంతరించిపోతే జంతువులు ఉన్నాయో అవి కాపాడుకోవచ్చు, అంతరించిపోకుండా ఉండవచ్చు.
ఓకే. దీని పరంగా అంటే ఎలా ఉంటే బాగుంటుంది అనేటువంటిది ఆ animal body state level and central లెవెల్లో మీరు ఏమైనా రికమెండేషన్స్ చేస్తారా? అవి ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పగలరా?
ఇప్పుడు నేను ఒక 2 మంత్స్లో నేను ప్రైవేట్ జూ లైసెన్స్కి అప్లై చేస్తున్నా. సో దాని నామ్స్కి అన్ని రీచ్ కావాలి. సో దాని ప్రకారం నా ఫామ్ హౌస్ రెడీ చేసి కొన్ని స్పెషల్ ఇండియన్ బ్రీడ్స్ని ఏవైతే అంతరించిపోయే దిశలో ఉన్నాయో అట్లాంటి వాటిని నేను రెస్క్యూ చేసి మనము ఆ బ్రీడ్ సంతతిని పెంచాలని ఒక ముఖ్య ఉద్దేశంగా నేను దీని గురించి ఒక ప్రాజెక్ట్ వర్క్ సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వబోతున్నాను.
ఓకే. బర్డ్స్ రీరింగ్లో చూసుకున్నట్లయితే మనం పందెం కోళ్ళకి సంబంధించి అయితే ఒక కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో దాదాపు 500 కోట్ల వ్యాపారం ఒక నెలలో జరుగుతుంది. దాని తర్వాత చూసుకుంటే మకాస్ మాత్రమే ఇండియా వైడ్ దాని ఉంది. ఇక్కడ మన వెదర్ కండిషన్స్లో మకాస్లో ఉన్నటువంటి వెరైటీస్లో ఏవి సర్వైవల్ అవుతాయి, వాటి మేనేజ్మెంట్ అది ఎలా ఒక్కసారి చెప్పండి సార్.
మకావుస్ అనేది హార్డెస్ట్ బర్డ్. అది మన ఇండియన్ వెదర్కి బాగా సర్వైవ్ అవుతుంది, ప్రాబ్లమే లేదు. బాగా రగ్గడ్ బర్డ్ అది. మకావుస్ కానీ ఆస్ట్రిచెస్ కానీ మన ఇండియన్ వెదర్కి ఏం ప్రాబ్లం లేదు, మంచి సెట్ అయిపోతాయి. మోర్ ఓవర్ కొన్ని ఇయర్స్ నుంచి వాటి పేరెంట్స్ వాటి గ్రాండ్ పేరెంట్స్ ఇక్కడనే అలవాటు అయిపోయి వెదర్ని అడాప్ట్ చేసుకొని దాన్ని సంతతి ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఇక లోకల్ బ్రీడ్ లెక్కనే అడాప్ట్ అయిపోయినాయి మన కండిషన్స్కి అవి.
ఓకే. ఇప్పుడు రెప్టైల్స్ వచ్చేటప్పటికి యాక్చువల్గా మెజారిటీ ఆఫ్ the reptiles మనుగడ అనేటువంటి కరువైంది. కానీ మీలాంటి వాళ్ళు చాలా కాపాడుతున్నారు. అది ప్రెస్టీజ్, మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా, అది ఏ లెవెల్లో అయినా సరే.
Thank you, thank you.
వీటిని మన కండిషన్స్లో ఎలా సార్ మెయింటైన్ చేయగలుగుతాం? వాటి ఫీడింగ్ అది ఎలా?
మనం ఫీడింగ్ ఇప్పుడు నేను ఇచ్చే ఫీడింగ్ ల్యాబ్ నుంచి వైట్ ర్యాట్స్ తెప్పిస్తాను, బ్యాక్టీరియా ఫ్రీ.
ఓకే.
మన మామూలుగా పొలాలలో ఇళ్ళలో దొరికే ర్యాట్స్ బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మేము ఫీడ్ చేయం దానికి.
ఓకే.
సో మేము ల్యాబ్ నుంచి రీసెర్చ్కి వాడే ల్యాబ్ నుంచి మేము స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఒక ర్యాట్స్ బ్యాక్టీరియా ఫ్రీ ర్యాట్స్ కానీ ర్యాబిట్స్ కానీ తెచ్చి దానికి ఫీడ్ చేయడం జరుగుతుంది.
అంటే వీటి మేటింగ్ పరంగా ఎలా సార్? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది బట్ ఎలా వాళ్ళు ఎవరు వాళ్ళు మేటింగ్ పరంగా వాటి ఎలా మీరు ఆ సీజనల్గా ఎలా గమనిస్తారు అది?
మేటింగ్ అంటే బయటికి వెళ్ళి తెచ్చి మా ప్రొఫెషనల్ ట్రైనర్స్ ఉన్నారు. సో మేము తేవడమే పేర్స్ తీసుకొస్తాం కాబట్టి మేటింగ్ న్యాచురల్ హ్యాబిటేట్గా జరిగిపోతుంది.
సో మీరు సజెస్ట్ కూడా అలానే చేస్తారా?
ఇప్పుడు నా దగ్గర వైట్ స్వాన్స్ ఉన్నాయి.
ఓకే.
వైట్ స్వాన్స్ ఇండియాలో ఒక్కటి కూడా ఇప్పుడు ఎగ్గు పెట్టలే. European countries cold weather. So నేను ఆ వెదర్ అంటే ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసిన నా దగ్గర 6 ఎగ్స్ పెట్టినాయి. అన్ఫార్చునేట్ ఏంటంటే ఫర్టైల్ ఎగ్స్ కాదు, బట్ ఎగ్స్ పెట్టినాయి.
Great great
ఎవరికి చెప్పిన ఎక్స్పర్ట్స్కి వాళ్ళు షాక్ అయిపోయినారు, ఇండియాలో వైట్ స్వాన్స్ ఎగ్స్ అనేది పెట్టలే ఇప్పటివరకు.
great.
Black swans ఇక్కడ బ్రీడ్ అవుతున్నాయి.
ఆహా.
అంటే యాక్చువల్గా any origin is converted to our particular Hyderabad మన అట్మాస్ఫియర్ కండిషన్ తీసుకొచ్చినప్పుడు దాన్ని మన ఇక్కడ సస్టైన్ అవ్వడానికి, ఎకో ఫ్రెండ్లీలో అవ్వడానికి ఎంత టైం పడుతుంది సార్ మీ అబ్జర్వేషన్లో?
అంటే మనం ఆ వెదర్ క్రియేట్ చేయాలి, చేసినా కూడా ఒక 2-3 మంత్స్ మినిమం అడాప్ట్ చేసుకోనికి పడుతుంది. నేనేం సజెస్ట్ చేస్తాను అంటే యానిమల్ లవర్స్కి ఎక్స్ట్రీమ్ కోల్డ్ వెదర్స్ నుంచి తేకుండా, ఎక్స్ట్రీమ్ హాట్ వెదర్స్ నుంచి తేకుండా, మనం ఏదైతే కొంచెం టఫ్ బర్డ్ కానీ టఫ్ రెప్టైల్ కానీ మన క్లైమాటిక్ కండిషన్స్కి అడాప్ట్ అవుతుందో అదే తెచ్చుకోవాలి. మోరోవర్ నేను ఇంకోటి ఏం చెప్తే, ఇంపోర్ట్ చేసుకోవడం కంటే ఓవర్ there అయితే పర్మిషన్స్ ఉన్నాయో ఆల్రెడీ వారి పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ ఇక్కడ ఇండియన్ వెదర్కి అడాప్ట్ అయినాయి కాబట్టి దానికి సంబంధించిన బ్రీడ్ ఇక్కడ పుట్టినవి అయితే ఇంకా బెటర్ అండి.
దీనికి సంబంధించినటువంటిది అంటే యానిమల్ ఎవరంటే లాంగ్ స్టాండింగ్ ఎంత ఉంటే తప్ప మేనేజ్ చేయలేరు. మేనేజ్మెంట్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో సీజనల్గా వీటికి డీవార్మింగ్ ఇలాంటివి తీసుకోవడం కూడా వ్యాక్సినేషన్ crucial task.
ఎస్, అబ్సల్యూట్లీ. ఇప్పుడు వైరస్ నడుస్తుంది యానిమల్స్కి, మెయిన్ ముఖ్యంగా పోల్ట్రీకి వైరస్ నడుస్తుంది. దానికి సంబంధించి మనము ముందస్తు చర్యలు, మనకి ఎక్కడన్నా వైరస్ తెలిసి రావడం జరిగింది చుట్టుపక్కల కానీ సిటీలో అనగానే మనం ముందస్తు వ్యాక్సినేషన్స్ అవన్నీ చేసుకోవాలి. ఇంత పెద్ద సెటప్ మెయింటైన్ చేయాలంటే it's not a easy task. You should have proper vet. So ఇనిషియల్గా బిగినర్స్కి 1-2 పెట్స్ తోటి స్టార్ట్ చేసి తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు అలవాటు చేసుకోవాలండి.